హలో ఆల్, సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాళ అయితే సండే అనమాట. సండే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. లెగిసేపాటికి 9 దాటేసింది, 9:30 అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే లెగిసి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే పప్పులు అవన్నీ ఏం నానపెట్టలేదు. సో అందువల్ల ఇంక ఇప్పుడైతే సేమియా ఉప్మా చేద్దామని సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో వాళ్ళ పిల్లోడైతే పొద్దున్నే లేచి షాప్కి అయితే వెళ్ళాడండి. నాకు అప్పలు కావాలి, నాకు అప్పలు కావాలని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంక ఇక్కడైతే సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఇదైతే అయిపోతుంది ఫాస్ట్గా. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా, పిల్లలు తినడానికి కూడా డిఫరెంట్గా ఉంటుందని ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అది కుదిరితే లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాను.
సో ఇంక ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే చేశానండి. ఈ సేమియా నేను ఊర్లో అత్తయ్య వాళ్ళ ఊర్లో సన్న సేమియా ఒకటి చేశాను కదా, సో అదైతే నాకు ఎందుకో పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఎందుకో సరిగా ఆ రోజు కుదరలేదనమాట. మా వాడైతే అమ్మ నానమ్మ వాళ్ళ ఊర్లో చేసావు కదా, సో అది చెయ్యమా అది చెయ్యమా సేమియా ఇప్పి అని అడుగుతున్నాడు. అంటే సన్నగా కొంచెం పొడవుగా ఉంటుంది కదా, బట్ నాన్న అదైతే లేవు, ఎక్కడైనా దొరికితే తీసుకుంటానులే అని చెప్పి చెప్పాను అనమాట. అది ఎందుకో చాలా ఫాస్ట్గా కుక్ అయిపోయిందండి వీటి మీద కూడాను. బట్ ఇది వీట్ సేమియా, గోధుమ సేమియా కాబట్టి మనం కొంచెం వాటర్ వేసినా కూడా ఇది కొంచెం జిగురుగా వస్తుంది. బట్ అది ఎందుకు అంత జిగురు అనిపించలేదన్నమాట. సో ఇంకెలాగోలా అయితే కొంచెం కడుపులో కోసం వేసుకోవాలి కదా అని అలా వేసేసుకున్నాము. ఇక కొంచెం ముద్దగా అయినట్లుంది అని చెప్పి కాస్త గరం మసాలా పౌడర్ అయితే చల్లాను అనమాట. కొంచెం ఇప్పిలా ఉంటుందిలే ఫ్లేవర్ అని చెప్పి. ఇక ఎలాగోలా ముగ్గురం కొంచెం కొంచెం అయితే తినేసాము. మా వాడు చూడండి, సేమియా ఇప్పి సేమియా ఇప్పి నా మమ్మీ, సేమియా ఇప్పి నా అని చెప్పి వచ్చి తింటూ ఉన్నాడు అనమాట. సో ఇక కొంచెం తిని ఇక ఫాస్ట్గా వంట అయితే మొదలు పెట్టేశాను. అప్పటికే లేట్ అయింది కదా అని చెప్పేసి ముందు రోజు అయితే పాలకూర తీసుకొని ఉన్నానండి. అయితే అసలు పాలకూర అనేది ఎందుకో అసలు నాకు ఇక్కడ ఆకుకూరలు అంతగా నచ్చడం లేదండి. చాలా ఫ్రెష్గా అనిపించేవి బెంగళూరులో పాలకూర, బట్ ఇవి ఎందుకో అంత ఫ్రెష్గా లేవు. చూసారా ఎంత వేస్ట్ వచ్చిందో. ఆకులు కూడా మొత్తం అన్ని హోల్స్ ఉన్నాయి. నా పిడికెడుతో పిడికెడు ఒక 2 పిడికెళ్ళ ఆకు మాత్రమే వచ్చిందనమాట. సో ఇక తప్పదు కదా, ఇంక అందుకే నేను చెప్తూ ఉన్నాను మా హస్బెండ్కి, ఎక్కడైనా ఆకుకూరలు అవి ఫ్రెష్గా కనిపిస్తే మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అనుకోకుండా తీసేసుకో అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఆకుకూరలకి అంత డిమాండ్గా ఉంది, మేబీ సమ్మర్ అయ్యో ఏమో తెలీదు, అంతగా బాగోలేవు అని చెప్పాను. నాకు మెయిన్గా నేను తీసుకునే ఆకుకూర తోటకూర, పాలకూర అండి. పప్పుకి అయితే పాలకూర యూస్ చేస్తాను, అలాగే ఫ్రైకి అయితే తోటకూర యూస్ చేస్తాను అనమాట. రెండే ఎక్కువగా వాడతాను. మెంతుకూర నాకు ఎందుకో నచ్చదు, పెద్దగా తినను, అందుకే దాన్ని పెద్దగా వాడను. ఇక అలాగే గోంగూర పచ్చడికి మాత్రమే యూస్ చేస్తాను అనమాట. ఇక మిగిలిన చుక్కకూరలు ఇలాంటివి చాలా తక్కువ. సో ఇక మా వాడు చూసారా, నేను ఆకుకూర ఒలుచుకునే లోపు వాడు బొమ్మలు వాడు హడావిడిలో వాడు ఉన్నాడు అనమాట. ఒక టవల్ వేసుకొని టవల్ మీద బొమ్మలు వేసుకొని ఆడుతున్నాడు. ఒక్కొక్కసారి కోపం వస్తుంది అనమాట, వాడిని అరుస్తాను. మళ్ళీ ఇంకొక అరిచిన తర్వాత ఒక 5 మినిట్స్ నేనే ఆలోచించుకుంటాను, అయ్యో నేను కూడా అంతే కదా, చిన్నప్పుడు నేను కూడా ఇలాగే ఆడుకున్నాను కదా, నేను మా అమ్మని ఇలానే ఇబ్బంది పెట్టాను కదా అని నాకు అనిపిస్తుంది అనమాట సమ్ టైమ్స్. నిజమే కదండి, మనము అలాగే ఇబ్బంది పెట్టాం కదా. సో నాకు తెలిసి ఈ వీడియో చూసేవాళ్ళు మీరు కూడా చిన్నప్పుడు ఇలానే చేస్తూ ఉంటారు. అంటే మనం ఇబ్బంది పెడుతున్నాము అన్న విషయం మనకు ఆ ఏజ్లో తెలియదు కదా. సో మనం ఆడుకుంటున్నాము అని ఒక ఏజ్లోనే ఉంటాం కాబట్టి మన మెంటాలిటీ ఆ టైంలో అనిపించదు.
అలా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి నేను ఓర్పు నశించి అరిచినా అయ్యో నేను ఇంతే కదా అని మళ్ళీ బాధ అనిపిస్తుంది. బట్ ఇంకా తప్పదు కదా, కామను. సో ఇక్కడ చూసారా, నా తోక వెనకాలే ఉంటాడండి. ఒక్కోసారి చూస్తే నాకే అయ్యో పిల్లాడిని ఎందుకురా తిట్టడం అనిపిస్తుంది. ఇక్కడైతే పాలకూర వాష్ చేస్తుంటే వాడు వచ్చాడనమాట హెల్ప్ చేయడానికి. ఇక ఆ తర్వాత కందిపప్పు పెసరపప్పు రెండు కూడా కలిపేసి ఇక్కడైతే వాష్ చేస్తున్నాను. ఎర్ర కందిపప్పు అయితే అయిపోయిందండి. ఇక అందుకే ఈ రెండు పప్పులు అయితే వేసాను అనమాట. అచ్చంగా కందిపప్పు వేసినా నాకు ఎక్కువ ఏంటో నచ్చదు, ఎక్కువ వేడి కూడా చేసేస్తుంది కదా. సో మామూలు కందిపప్పు కంటే ఎర్ర కందిపప్పు పాలకూర పప్పులో టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పప్పు అలాగే తినలేని వాళ్ళు కాస్త మెంతులు ధనియాలు కూడా వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్లేవరు. ట్రై చేయండి ఎప్పుడైనా, నిజంగా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే పప్పు కొంచెం ఉంది కదా, ఆకు కొంచెం ఉంది కాబట్టి నేను ఒక్కొక్క టమోటా అలాగే ఒక సగం ఆనియన్ మాత్రమే వేసాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. ఇక ఏం చేస్తాం, పప్పు ఎనుపుతాం చూడండి, అప్పుడు నార్మల్ కారం అయితే కలిపేస్తాను అనమాట. బట్ ఎందుకో ఆ పప్పు ఆ హడావిడిగా సరిగా కుదరకపోయి, అంటే చేసే విధానము పర్ఫెక్ట్గా లేకపోయినా పప్పు మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. నాకే అనిపించింది ఇంత టేస్టీగా వచ్చిందంటే ఈ పప్పు అనేసి. చాలా బాగుండింది అనమాట పప్పు మాత్రం. జస్ట్ అంతే వాటర్ వేసి పెట్టేశాను, చింతపండు రసం వేసి పోపు పెట్టేశాను, చాలా టేస్టీగా ఉండింది. ఆకు తక్కువ ఉంది కాబట్టి పప్పే ఏదో ఒక ముద్దపప్పులాగా తింటున్నట్లు కొంచెం అలా అనిపించింది అనమాట. ఫ్లేవర్ అయితే బాగుండింది మొత్తానికైతే అంతే. అసలు ఇంత చేసినా పచ్చిమిరకాయలు వేయలేదురా బాబు అన్న విషయమే నాకు అసలు గుర్తు రాలేదండి. కుక్కర్ పెట్టేసిన తర్వాత ఒక విజిల్ వచ్చింది, అప్పుడు అనిపించింది ఏదో మిస్ అయ్యాను అనిపిస్తుంది కానీ ఏం వేయలేదని గుర్తు రాలేదనమాట. ఒక్కొక్కసారి అంతే కదా. ఇక ఈ లోపు అయితే గిన్నెలన్నీ కొన్ని ఉంటే గిన్నెలన్నీ కడిగేశాను. తర్వాత రైస్ కూడా పెట్టేద్దాంలే అని చెప్పి ఇంక ఇక్కడైతే రైస్ వేసేస్తున్నాను. అంటే పప్పు విజిల్ వచ్చింది, బట్ అది ఆవిరంతా పోయే లోపల రైస్ ఉడుకుతుంది కదా అని చెప్పి రైస్ వాష్ చేసి పెట్టేస్తున్నాను. ఇక ఆ తర్వాత చింతపండు కూడా నానబెట్టి పెట్టాను అనమాట. ఇక ఈ రైస్ ఉడికే లోపల ఆ విజిల్ పోయే లోపల అయితే ఇక్కడ మజ్జిగ చిలుక్కుంటున్నాను అనమాట కూర్చొని. సో అంటే నాకు డౌట్, సో ఆ పప్పు ఎలా ఉంటుందో ఏంటో, ఒకవేళ నచ్చకపోతే మజ్జిగ వేసుకొని పప్పు నంచుకొని అయినా తినచ్చులే అని చెప్పి నేను ఇక్కడ పెరుగు తీసుకొచ్చి చిలుకుతున్నాను. సో పాలు అనేది ప్యాకెట్ గేదె పాలు కొనుక్కుంటున్నాం అనమాట. అంటే ప్యాకెట్ కాకుండా నార్మల్ గేదె పాలు పోస్తారు కదా అవి. సో అందువల్ల కొంచెం వెన్నపూస అయితే వస్తుంది. 1 మంత్ నుంచి వేయించుకుంటున్నాను అనమాట. బట్ ఈ 1 మంత్కి ఎంత నెయ్యి వస్తుంది ఏంటి అనేది చూడాలి, మీకు వీడియోలో కూడా చెప్తాను వీలు కుదిరితే. రోజు అయితే కొంచెం కొంచెం వెన్నపూస వస్తుందండి. ఒక్కొక్కసారి నిమ్మకాయ సైజ్ అంత వెన్నపూస అయితే వస్తుందన్నమాట డైలీ కూడాను. సో చూడాలి ఎంత అవుతుందో. సో ఇక్కడైతే ఐస్ క్యూబ్స్ ఎందుకు వేసానంటే కొంచెం ఫాస్ట్గా వెన్నపూస పడుతుంది అని ఐస్ క్యూబ్స్ వేసానండి. మనకు కూల్ వాటర్ పోసినా కూడా కొంచెం ఫాస్ట్గా పడిద్ది, బట్ అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది మజ్జిగ చిలకడానికి. నేను ఒకవైపు మజ్జిగ చిలుకుతూ ఉన్నాను, మా వాడేమో వాడి ఫోన్లో వాడు బిజీగా ఉన్నాడు. అంటే నేను వీడియో షూట్ చేసుకున్నా రిమైనింగ్ అంటే నాకు ఇంకా వాడు ఫోన్ ఇవ్వలేదన్నమాట. సో ఫోన్ లాగేసుకున్నాడు. ఎలాగో మజ్జిగ చిలుకుతూ ఫోన్ పక్కన పెట్టాను, ఇక వాడు తీసేసుకున్నాడు. సర్లే అని చెప్పి అక్కడ మజ్జిగ చిలికి వెన్నపూస తీసేసాను. అది ఇవ్వరా వీడియో షూట్ చేస్తానంటే వాడు ఇవ్వలేదు. ఇక ఏం చేస్తాంలే అని అయితే వదిలేసాను అనమాట. సో ఇక మా హస్బెండ్ అయితే ఏదో పనిలో ఉన్నారనమాట, టీవీ సరిగా రావట్లేదని చూసుకుంటూ ఉన్నారు. ఇక ఆ తర్వాత వంట పని కానిచ్చి అప్పుడు నేను ఇల్లు గుమ్మాలు ఊడ్చుకొని తుడుచుకుందామని వచ్చానండి.
అంటే ఇవన్నీ తుడుచుకునేలోపు వంట లేట్ అయిపోద్ది. అసలే కొంచెం బ్రేక్ఫాస్ట్ కొంచెమే చేశాను కదా, మళ్ళీ ఆకలి అవుతుందేమో అని వంట అయిపోయింది. ఇక ఆకుకూరలు ఇవన్నీ తొక్కలు చూసారా, మా వాడు బిస్కెట్స్ చాక్లెట్స్ ఇవన్నీ తొక్కలు ఎలా ఉంటున్నాయంటే ఇంట్లో. అందులోనూ వాడికి ఇక్కడ దగ్గరలోనే తాతయ్య షాప్ అయిపోయిందనమాట. సో ఇక నాన్న దగ్గరికి వెళ్ళడం, వాడు షాప్లో నచ్చినవి తెచ్చుకోవడం, ఇలా తిని ఇంట్లో వేయడం, వాడి పని అలా అయిపోయిందనమాట. కుదిరితే పద తాతయ్య షాప్కి వెళ్దాం, పద తాతయ్య షాప్కి వెళ్దాం, ఇది ఒకటి బాగా నేర్చుకున్నాడు. సో ఇక స్కూల్కి వెళ్ళే వరకు ఇంకా తప్పదు. ఆ ఫుడ్ మంచిదా అన్న అయితే పోనీ ఏమను ప్రాబ్లం ఉంటుందండి. జస్ట్ అంత చాక్లెట్స్ బిస్కెట్స్ జంక్ ఫుడ్ పెడుతుంటే నాకే బాధ అనిపిస్తుంది, ఏంటి వీడు ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మంచిది కాదు కదా అని నా మనసు ఒప్పుకోవట్లేదు వాడు ఆ ఫుడ్ తింటుంటే. బట్ అసలు ఇంకేం చేయలేకపోతున్నాము. సో స్కూల్కి వెళ్ళాక కొంచెం అయినా కొంచెంలో తగ్గిద్ది కదా, అదే ఇంక డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడైతే మొత్తం ఊడ్చేసాను అనమాట. ఊడ్చేసి చైర్స్ అన్ని సర్దేస్తాను. ఇప్పుడు ఇంకా ఇల్లు తుడిచేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఆకుకూరలు అన్నీ వేసాను కదా, అక్కడ ఏంటో తొక్కుతూ కాళ్ళకేంటో అతుక్కుంటున్నట్లుగా అనిపిస్తూ ఉందన్నమాట నాకు. ఇంక అందుకే కర్ర పెట్టి తుడిచేస్తే కొంచెం నీట్గా ఉంటుందిలే అని చెప్పి కర్ర పెట్టి తుడిచేస్తున్నాను. తుడిచేస్తేనే మనకు కొంచెం బాగా అనిపిస్తుందండి. రోజు తుడిచినా కూడా మళ్ళీ ఏంటో అదొకలా అనిపిస్తుంది. అంటే పిల్లోడు ఉన్నప్పుడు తిరుగుతూ ఉంటాడు కదండి ఎక్కువ, అందువల్ల. ఇంక ఇక్కడైతే చూసారా ఎంత చెత్త వచ్చిందో మీకు అక్కడ కనిపిస్తే. ఇప్పుడు వచ్చిన ఆకుకూర తొక్కులు, మా వాడి బొమ్మలు, మిల్కీ బార్లు, 50-50 బిస్కెట్ తొక్కులు ఇవే ఉంటాయి అన్నమాట. ఎక్కువ అవే ఉంటాయి. అసలు ఎన్నిసార్లు డస్ట్బిన్లో వేసేనానా తిన్న వెమ్మటే అంటే అస్సలు వినడనమాట. తిని అక్కడే వేసేస్తాడు కింద మనిషి కింద. వాడికి గుర్తు చేస్తే పర్టికులర్గా తలుపు తీసుకొని వెళ్ళి వేస్తాడు, లేదంటే ఇంక అక్కడే వేసేస్తాడనమాట. ఇక మొత్తం ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఇక బయట కూడా ఊడుస్తున్నాను. కొంచెం తడిగా ఉందన్నమాట బయట. వెదర్ వచ్చేసి కొంచెం ఎండగా కొంచెం చినుకులు పడేలాగా అలా ఉండింది. ఇక సరే కొంచెం అలా అలా చినుకులు ఉన్నాయి అనమాట. సో ఇంకా ఇక్కడైతే నేను లైజాల్ అనేది వేసేసుకొని తుడిచేసుకుంటున్నాను. నా పనిలో నేనుంటే వాడి పనిలో వాడు ఉన్నాడు. అంటే వాడి సైకిల్ కంట మట్టి పడిందంట. సో నా సైకిల్ని కూడా నేను కడిగేసుకుంటాను క్లీన్గా అని చెప్తున్నాడు అనమాట. సో ఇక కర్ర పెట్టి మొత్తం కూడా తుడుచుకుంటూ వచ్చాను. అంటే ఈలోపు సైకిల్ ఆ డైవర్ట్లో ఉంటాడు, లోపలికి రాడు కదా, గబుక్కుని వచ్చాడంటే జారుద్ది కదా. సో అందువల్ల సరేరా నువ్వు సైకిల్ని క్లీన్ చేసుకో, నేను ఇంట్లో క్లీన్ చేసుకుంటా, లోనకి మాత్రం రావద్దు అని మరీ చెప్పి మరీ వచ్చాను. మా హస్బెండ్కి కూడా చెప్పినాడు, గబుక్కుని పరిగెడతాడేమో చూస్తూ ఉండు అనేసి. ఇక మా హస్బెండ్ ఏమో చూస్తూ అలా ఉన్నారనమాట అక్కడ మంచం మీద కూర్చొని. మొత్తానికైతే నీట్గా తుడుచుకుంటూ వచ్చేసానండి. సో ఇక్కడ ఇంట్లో అక్కడక్కడ ఇలా సిలిండర్స్ పెట్టడం వల్ల, మరి మేబీ ఏమైనా స్టూల్స్ అలాగే పెట్టి ఉండడం వల్ల తెలీదు, అచ్చర్లు అలానే ఉన్నాయండి. అవి ఎంత తుడిచినా కడిగినా కూడా అవి అసలు పోవడం లేదు, ఇంకా అలానే ఉండిపోయాయి. ఇంకా అచ్చర్లు అయితే ఇంక నేను ఏం చేయలేను కదా. సో ఇది వరకు ఉన్న వాళ్ళు సిలిండర్స్ అవి పెట్టుకొని అలా ఉండుంటారు కదా, సో అందువల్ల అనుకుంటా మేబీ గ్యాస్ దగ్గర కానీ, అంటే కిచెన్లో కానీ, ఇక్కడ బెడ్రూమ్లో బీరువా పెట్టే చోట కానీ అలా ఉండిపోయినాయి అచ్చర్లు. ఇక్కడ మా హస్బెండ్ని వీడియో తీయమని ఫోన్ ఇస్తే చూడండి ఆయన ఏం వీడియో తీశాడో, నా కాళ్ళు నేను తుడిచేది వీడియో తీస్తున్నాడు అనమాట.
సో ఇక ఏం చేస్తావు అంటే ట్రైప్యాడ్ ఎందుకులే అని ఉన్నావు కదా కొంచెం ఊరికే అలా క్లిప్ తీ అన్నాను. సో ఇంక మా హస్బెండ్ వీడియో తీయడం ఇలా ఉంటుంది. సో ఇంక ఇక్కడ మంచం కింద అంతా క్లీన్ చేసేస్తున్నాను. మా వాడు అప్పటికే వచ్చేసాడు అనమాట. వచ్చి అరే మంచం ఎక్కరా లేదంటే జారి పడతావు అంటే మంచం ఎక్కి కూర్చున్నాడు. సో అదే అంటే ట్రైపాడ్ పెట్టుకొని తీసేదానికి ఎవరైనా వీడియో తీసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. బట్ మా వారికి అంత వీడియోస్ అంటే వీడియో తీస్తాడు కానీ లాగింగ్కి ఎలా షూట్ చేయాలి, vlogs ఎలా షూట్ చేసుకోవాలి అన్నది ఆయనకి తెలీదు. అంటే ఆయన చూడరు కదా వ్లాగులు, ఎలాగో ఆయన చూడరు. సో నాకు తెలిసి చాలామంది vlogs చూసేవాళ్ళు లేడీసే ఉంటారు, జెంట్స్ పెద్దగా చూడరు కదా. సో మా వారు కూడా అందులో, సో అసలు ఆయన vlogs అలాంటివి ఏం పెద్దగా చూడరండి. సో ఇక అందువల్ల వ్లాగింగ్ అంటే ఇలా తీసుకోవాలి వీడియోలు అవన్నీ తెలీదు. వ్లాగింగే కాదు కుకింగ్ కానీ షార్ట్స్ కానీ పెద్దగా ఆయన ఎవరి వీడియోస్ కూడా చూడరు అనమాట. నా వీడియోస్ చూడడం కూడా చాలా తక్కువ. సో అందువల్ల ఎలా షూట్ చేయాలనేది ఆయనకైతే అంత ఐడియా ఉండదు. సో ఇంక ఎలాగో ఇలా షూట్ చేశాడు కదా, ఇంకా అయిపోయింది. సో ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను, చూసారు కదా. అలా ఎంత తేమ ఉన్నా కూడా బయట ఉన్న వేడికి అండి అసలు ఎంత ఫాస్ట్గా ఆరిపోతుందో, చాలా ఫాస్ట్గా ఆరిపోతుంది. అయితే చిన్న బెడ్రూమ్లో మనకు నార్మల్ ఈ మార్బులే కానీ ఇంకొక బెడ్రూమ్ ఉంది కదా మేము పడుకునే బెడ్రూమ్లో అయితే మాత్రం వాళ్ళు వైట్ కలర్ టైల్స్ వేశారు. అది అసలు ఎంత తుడిచినా కూడా అలానే ఉంటుంది. నాకు ఎందుకో ఈ రూమ్లో కూడా మార్బుల్ వేస్తే సరిపోయేది కదా వీళ్ళు అనిపించింది. బట్ అదైతే ఆ టైల్స్ అయితే వేసుకున్నారు. ఇక బయట అయితే మిషన్లో బట్టలన్నీ ఆరిపోయినాయి, ఇక ఆరేసేసాను. ఇక ఈ లోపల చూసారా మా వాడితో మా హస్బెండ్ కబుర్లు ఆడుకుంటూ ఇద్దరు కూర్చున్నారు. అసలు వీళ్ళిద్దరూ ఒక చోట ఉన్నారంటే అండి నిజంగా అసలు క్షణం పడదు. వాడు ఏదో ఒకటి అంటాడా, మా హస్బెండ్ ఏమో గట్టిగా కసురుతారు, ఏడ్చేస్తాడనమాట వాడు. లేదంటే ఊరికే సరదాగా అలా బుగ్గ మీద కొట్టినా వెనకాల కొట్టినా కూడా ఏడ్చేస్తాడు, డాడీ కొట్టాడు డాడీ కొట్టాడు అని చెప్పి అంటాడనమాట. టీవీ దగ్గర కూడా డాడీ అది పెట్టలేదు ఇది పెట్టలేదు అలా ఇద్దరు కొట్టుకుంటున్నట్టు. ఏంట్రా బాబు మీరిద్దరు తండ్రి కొడుకులా లేకపోతే ఇంట్లో ఉంటే ప్రశాంతతే ఉండదు, ఇద్దరు ఏదో ఒకటి రచ్చలు పెట్టుకుంటూనే ఉంటానని చెప్పి నేను అంటూ ఉంటానన్నమాట. సో అది అంటే నేను గట్టిగా తిట్టినా అంటే దూల పనులు చేసి అట్టెందుకు చేసావు దశు, ఇలా ఎందుకు చేసావు దశు అని నేను అన్నా పెద్దగా పట్టించుకోడు వాడు. కానీ వాళ్ళ నాన్న ఒక చిన్న మాట అన్నా సరే ఎందుకో ఏడ్చేస్తాడు. ఇంక ఇక్కడైతే అప్పటికే అలసిపోయాను అనమాట, కూర్చొని వాటర్ తాగుతున్నానండి. అప్పటికే ఇంక గ్యాప్ లేకుండా మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి టిఫిన్, బ్రేక్ఫాస్ట్, వంట, క్లీనింగ్ అన్నీ చేస్తాను కదా. ఇంక రిలాక్స్గా కొద్దిసేపు వాటర్ తాగేసి ఈలో బయట కొంచెం ఆరిందనమాట. ఇక ముగ్గు పెట్టడానికి అయితే వెళ్ళిపోయాను. నా తృప్తి కోసం నేను ముగ్గు పెడతాను తప్ప ఆ ముగ్గు అసలు ఏమన్నా కనపడుతుందా, మీకు ఏమన్నా కనిపిస్తుందా చెప్పండి? అస్సలు ఏం కనిపించలేదు కదా. నేను అనుకుంటున్నాను ఈసారి ఎక్కడైనా మార్కెట్లో అట్లా స్టిక్కర్స్ బెంగళూరులో అయితే కనిపించేవండి, ఇక్కడ నాకు పెద్దగా ఎక్కడ కనిపించలేదు. కనిపిస్తే అవి తీసుకొచ్చి గుమ్మం ముందు ఒకటి అంటించేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ముగ్గు వేసినా పెద్ద కళగా ఏం ఉండట్లేదు కదా. సో అది అతికిచ్చినా చూడడానికి కొంచెం కళగా ఉంటుందిలే అనేసి అనుకుంటూ ఉన్నానన్నమాట. నాకు వచ్చిన ఏకైక ముగ్గు ఆ లోటస్ ఫ్లవరే, అదే వేస్తాను ఎక్కువ శాతం, అదే వేస్తారు. బెంగళూరులో కూడా మీరు అదే చూసేవాళ్ళు కదా.
సో అదండి, ఇదండి స్మాల్ వ్లాగ్ అనమాట. పెద్దగా అయితే ఏమీ షూట్ చేయలేదు, ఇక పై పైన అయితే షూట్ చేసుకున్నాను. ఒకటే వీడియో ఇప్పుడు నేను గిన్నెలు కడుగుతూ అక్కడ అలా ఫోన్ పెట్టేసి దాన్ని ఒక 10-10 నిమిషాలు పెడితే చూసేదానికి మీకు బోర్ అనిపిస్తుంది కదా, నాకైతే అనిపించింది. ఇక అందుకే ఈరోజు మా హస్బెండ్ ఉన్నారు కదా అని ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క నిమిషం అలా తీయించుకున్నాను అనమాట. సో అది, సో నాకైతే ముగ్గులు వేయడం అస్సలు రాదండి, ఎందుకో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా రాలేదు, నేర్చుకునే అవకాశం కూడా రాలేదు. సో నాలాగా ముగ్గులు వేసే అంటే వేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అంటే వేసేవాళ్ళు చాలామందే ఉంటారు, బాగా వేసేవాళ్ళు, వేయని వాళ్ళు ఎక్కడో ఒక చోటే ఉంటారు కదా. సో అందుకే అడుగుతున్నాను కామెంట్ చేయండి అని. వేసేవాళ్ళు చాలా అందంగా వేస్తారు కదండి, చాలా బాగుంటాయి. బట్ అది ఒక ఆర్ట్. వేసేవాళ్ళు నిజంగా వచ్చిన వాళ్ళకి అంటే అంత వాళ్ళు ఏంటంటే చేతికి మెహందీ పెట్టడానికి కూడా చాలా మంచిగా పెడుతుంటారు కొంతమంది. నాకైతే అట్లా మెహందీ పెట్టడం కూడా అంత పెద్దగా ఏం రాదు, ఏదో నాకు వచ్చినట్టు పెట్టుకుంటూ ఉంటాను. అలానే నాకు రాదండి అని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవడం నాకు అంతగా నచ్చదు. సో నాకు వచ్చిందే నేను చేసుకుంటాను తప్ప నాకు పలానిది రాదు మీరు నాకు చేసి పెట్టండి అని నేను నాకు ఒకరిని అడగడం అనేది నాకు ఫస్ట్ నుంచి నచ్చదు. ఏ నీకు అంత ఈగోనా అని అనొద్దు, అలా అని కాదు. సో మన వల్ల వాళ్ళు ఎందుకు పాపం ఇబ్బంది పడ్డాము, మనకు వచ్చినట్లు మనమే చేసుకుందామని అనుకుంటాను తప్ప నాకు రాదు కదా మీరు చేసి పెట్టండి అని ఒకరిని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకుంటాను. కానీ అడిగితే ఏదో అయిపోతుందని కాదండి, చాలామంది అలాగ అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అలా ఆ ఇంటెన్షన్ అయితే నాదైతే అస్సలు కాదు. సో ఇదండి.